హలో అండి అందరికీ. మరి ఈ మధ్య ఈ ఈ మధ్య కాలంలో అందరికి హెయిర్ ఫాల్ ఎక్కువైతుంది అండి. జుట్టు అందరికి ఊడిపోతుంది. నాది కూడా హెయిర్ ప్రాబ్లం వల్ల నాది మరీ ఊడిపోయి మొత్తం సన్నగా వచ్చేసింది. మా సిస్టర్ చూడండి బాగుంటుంది చూడండి. ఇదిగోండి, ఏం ఆయిల్ పెడతావు ఎట్లా ఏందని అడిగితే ఇది కొంచెం రెమెడీ చెప్పింది. ఆ రెమెడీ నాకు అర్థం కావట్లేదు అంటే సరే నేను నీకు రెడీ చేసి ఇస్తాను, నువ్వు అది వాడు, నీకు కూడా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ సుండ్రున్న కూడా పోతుంది అని చెప్తే సరే అని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇదిగోండి ఇది రెమెడీ. దీంట్లో దీంట్లో మొత్తం అదేమో ఇది రెమెడీ. అయితే ఇందులో మందారం పూలు, మందారం పూలు ఇవి మార్నింగ్ దేవునికి పెట్టినాయండి, కొంచెం ఇట్లా అయినాయి, ఇట్లా ఉన్నా ఏం కాదు. అట్లాగే వేపాకు, కరివేపాకు, మందారం ఆకులు, మెంతులు ఒక టీ స్పూన్, అట్లాగే కొబ్బరి నూనె, ఇవన్నీ కలిపి ఇప్పుడు ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. ఎట్లా మరిగిస్తుంది ఏందనేది అడిగి కనుక్కొని మనం చూద్దాం. మనం ముందుగా అయితే ఒక మందపాటి స్టీల్ గిన్నె తీసుకోవాలి. ఇది రాగి గిన్నె, ఇది ఏమో గిన్నె, సిల్వర్ గిన్నెలు అయితే వాడొద్దండి. ఇట్లా మందపాటి స్టీల్ గిన్నె తీసుకోవాలి. మొత్తం వాటర్ మొత్తం ఏం ఉండకుండా డ్రై అయ్యేటట్టు చూడండి. తర్వాత ఇప్పుడైతే ఆయిల్ ముందుగా పారాషూట్ ఆయిల్ ఉంటాయి ఇది, లేకపోతే ఇంట్లో ఒరిజినల్ ఆయిల్ నార్మల్ కొబ్బరి కుడకలకి వేసి వస్తే ఆయిల్ కూడా ఉంటుంది కదా, ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే ఈ ఆయిల్ తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పొయ్యి పైన పెట్టుకుని కొంచెం హీట్ అయిన దాకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ముందుగా మెంతులు, తర్వాత వేపాకు, అలాగే మందారం ఆకు, కరివేపాకు, మందారం పువ్వులు, ఇవన్నీ మంట సిమ్లో పెట్టి బాగా మరిగియాలండి. ఆయిల్ ఒక ఐదు పది నిమిషాలు మరిగిస్తే దీని లోపల ఉన్న ఫ్లేవర్స్ మొత్తం నూనెలోకి ఇంకిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా మన కలర్ చేంజ్ అయిపోతుంది, మొత్తం గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగి చూద్దాం. ఫైవ్ మినిట్స్ అవుతుంది. సిమ్లో పెట్టి మరిగించుకొని చూడండి, ఆయిల్ చూస్తున్నారా, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే ఆయిల్ రెడీ అయిపోతుంది. మొత్తం సిమ్లోనే పెట్టాలి, సిమ్లో పెట్టి మొత్తం మరిగించుకోవాలి. ఓకే అండి, ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వడ కట్టుకుందాము. విధంగా స్టీల్ జాలితో వడ కట్టుకోవాలి, లేకపోతే ప్లాస్టిక్ అయితే కాలిపోతుంది.
ఓకే అండి, హెయిర్ ఆయిల్ మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. చూడండి, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది ఆయిల్. ఈ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా డబల్ బాయిల్ అంటే వేడి నీళ్ళల్లో ఒక చిన్న బౌల్లో తీసుకొని వేడి నీళ్ళు కాగిన తర్వాత బౌల్లో ఈ ఆయిల్ వేసి ఆడ పెడితే కొంచెం హీట్ అవుతుంది కదా, అట్లా హీట్ అయినాక ఆయిల్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, హెయిర్కి బాగా పడు బాగా పడుతుంది. ఈ హెయిర్ పెట్టుకొని కూడా మసాజ్ చేసుకోవాలండి. మంచిగా మసాజ్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసాజ్ చేసుకుంటే కూడా మన కుదుళ్ళకు అనేది ఆయిల్ బాగా పట్టుకుంటుంది.
జుట్టు కూడా ఊడిపోవడం తగ్గుతుంది, డాండ్రఫ్ పోతుంది. ఈ మెంతులు వేయడం వల్ల కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. మినిమం ఒక టూ వన్ మంత్ కంప్లీట్గా వాడితేనే మనకు రిజల్ట్ వస్తుంది. ఒకసారి రెండు సార్లు పెట్టి రిజల్ట్ రాలేదు అంటే రాదు.
ఓకే అండి, ఆయిల్ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.